తెలుగుదేశం పార్టీ మీద కోపం ఉండొచ్చు, కానీ పేద ప్రజల మీద కాదని వైసీపీ నాయకులకి మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ హితవు పలికారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన 4, 5వ డివిజన్ జాకీర్ హుసేన్ నగర్, రామాలయం వీధి తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా నారాయణకి స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ఇంటింటికెళ్లి 2014 నుంచి 2019 వరకు టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. మీ సమస్యలన్నింటినీ తాను అధికారంలోకి రాగానే పరిష్కరిస్తానని అన్నారు.
వర్ధిల్లాలి అభివృద్ధి ప్రదాత నారాయణ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ముందుకు మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ పొంగూరు నారాయణ గారు మీ ముందుకు వస్తున్నారు. మా పిల్లలు ఒక పిల్ల 14, 19లో అవన్నీ కూడా ఈ గ్రామాల నారాయణ సార్ రాగానే ఖచ్చితంగా చేసి పెడతారని మీ అందరూ కూడా భరోసా ఇమ్మని చెప్తున్నారు. చెప్పరా?
ఈరోజు నెల్లూరులో 5వ డివిజన్లో డోర్ టు డోర్ ప్రచారం ప్రారంభించాం. ప్రజల స్పందన అనూహ్యం. ఒకటి, ఎక్కడికి పోయినా వాళ్ళు కోరుకునేది వాళ్ళకి కావాల్సిన చిన్న minimum road, drinking water, first drinking water అడుగుతున్నారు. పేదలు నిరుపేదలు ఎవరికైతే 2014-19 దాకా మేము ఇల్లు శాంక్షన్ చేసి వాళ్ళు లాటరీ చేసి వాళ్ళకి ఇచ్చాం. అయితే వాళ్ళకి ఇంతవరకు ఇల్లు ఇవ్వాల. అది దారుణం. ఎందుకంటే పేదలు నిరుపేదలకి high quality of technology, shear wall టెక్నాలజీతో ఈ భారతదేశంలో ఎక్కడా కట్టిన విధంగా ఆంధ్రప్రదేశ్లో ఇల్లు కట్టాం. దాదాపు 11 లక్షల ఇల్లు శాంక్షన్ చేసాం. ఒక్క నెల్లూరు నగరానికి 43,000 ఇళ్ళు శాంక్షన్ చేసాం. అంటే ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలనే ఉద్దేశం చేసాం. కానీ ఈరోజు ఈ 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఆ ఇళ్లను నాశనం చేసి వాటిని వదిలేసింది. నిజంగా దారుణం. మా మీద కోపం ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ ప్రజల మీద కోపం ఉండకూడదు. అదేవిధంగా 550 కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చాం. నెల్లూరు మొత్తం వేసేసాం, 90% పూర్తయింది. దోమలు లేని నగరం చేయాలనే ఉద్దేశంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 10% వరకు పూర్తి చేస్తుంటే నెల్లూరు నగరంలో ఈరోజు దోమ పడేది కాదు. దోమలు ఎందువల్ల వస్తాయి? సైడ్ కెనాల్స్లో మురుగు చేరితే, మురుగు ఎప్పుడు చేరుతుంది? ఆ వచ్చే నీళ్ళని అక్కడ స్టాక్ అవుతాయి. అసలు ఆ నీళ్ళే దాంట్లో పడకుండా చేస్తే దోమలు ఉండవు. నీళ్ళే పడకుండా చేయాలంటే ఏదైతే నెల్లూరు నగరం మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వేసామో దానికి ప్రతి ఇంటి నుంచి బాత్రూమ్ నీళ్ళు కానీ, టాయిలెట్స్ నీళ్ళు కానీ, కిచెన్ నీళ్ళు కానీ దాన్ని కలపాలి. అది ఒక్కటే మిగిలిపోయింది work. Major work trunk pipe lines అన్నీ వేసేస్తున్నాం. ప్రతి ఇంటి నుంచి ఆ లైన్స్ కలిపితే సైడ్ కెనాల్స్లోకి నీటి చుక్క రాదు. నీటి చుక్క రానప్పుడు అక్కడ మురుగు ఉండదు. మురుగున్నప్పుడు దోమలు రావు. అలాంటి సిస్టమ్ తీసుకొస్తే దాన్ని నాశనం చేశారు. అంటే 5 సంవత్సరాలు అసలు ముందుకే కదిలించలా. మా మీద కోపం ఉండొచ్చు కానీ ప్రజల మీద కోపం తప్పుతుంది, కరెక్ట్ కాదండి. అదేవిధంగా సంగం బ్యారేజ్ నుంచి 365 రోజులను స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని సంగం బ్యారేజ్ నుంచి లైన్ తెచ్చాం 550 కోట్లతో. ఆల్మోస్ట్ నెల్లూరు సిటీ మొత్తం వేసాం. జస్ట్ ఇళ్ళ కనెక్షన్ ఇవ్వటమే. ఎక్కడికి పోయినా సార్ మీరేసిన బ్లూ లైన్లు మా ఇంటి దాకా వచ్చిన్నాయి, మా ఇంటి లోపల కనెక్షన్ అడుగుతున్నారు. చిన్న పని అది, 10%. దాన్ని ఆపేశారు. అది దారుణం. మా మీద, తెలుగుదేశం మీద కోపం ఉండొచ్చు కానీ ప్రజలు ఏం చేశారండి? ప్రజల సొమ్ము 550 కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి, 550 కోట్లు డ్రింకింగ్ వాటర్, 1100 కోట్లు. ఇల్లు అయితే షీర్వాల్ టెక్నాలజీ కట్టి 2265 కోట్లతో చేశాం. అది ప్రజాసొమ్ము అండి. ప్రజలు కట్టిన ట్యాక్సుల నుంచి వచ్చే ఖజానా నుంచి కట్టిందే. కాబట్టి ఏ నాయకులు వచ్చినా ఆ నాయకులు గత ప్రభుత్వం చేసిన పనులు పూర్తి చేయాలా. కానీ ఈ జగన్మోహన్ రెడ్డికి అసలు ఆ ఉద్దేశం లేదు. అన్నా క్యాంటీన్స్ ఏం చేసినాయి? పేదవాడు చక్కగా 5 రూపాయలకు చక్కగా భోంచేస్తున్నాడు. 2,25,000 మంది ఈ రాష్ట్రంలో రోజు భోంచేస్తున్నారు. నెల్లూరులో 7 అన్నా క్యాంటీన్స్ కట్టాం. ఎవరి కోసం కట్టాం? ఉదయాన్నే కూలీ నాలుగు పోయేవాళ్ళు ఇంట్లో వంట చేసుకొని పోలేరు. వాళ్ళు ఎక్కడి నుంచో బయలుదేరుతారు, అక్కడ పెట్టాం. అక్కడికి వచ్చి 5 రూపాయలు కట్టేసి భోంచేసి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం లంచ్ బాక్సులు వాళ్ళు తెచ్చుకోలేరు, బయట ఎక్కడ నాటి ఖర్చు ఎక్కువ అవుతుంది. 5 రూపాయలతో చక్కటి భోజనం ఏర్పాటు చేసాం. అలా చక్కగా ఉంటే దాన్ని మూసేశాడు. అసలు అన్నా క్యాంటీన్స్ మూసేయటం ఏందండి? అది పేదల నోటికాడ ఫుడ్ కొట్టు. ఇది దారుణం. ఈ ప్రభుత్వానికి ఎంతసేపటికి ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరి మీద కేసులు పెడతామా, ఎవరి బిల్డింగ్లు పగలగొడతామా, ఎవరి లైసెన్సులు విత్డ్రా చేస్తామా, ఎవరిని జైల్లో పెడతామా చెప్తే రెండోదే లేదు. బారాషహీద్ దర్గా ఎలా డెవలప్ చేసాం, దాన్ని ఫర్దర్గానే చేయలే. మేము ఫేజ్ 1 చేసాం, దాన్ని ఫేజ్ 2 ఫేజ్ 3 చేయాలా, దాన్ని వదిలేశారు.
2014 ప్రభుత్వం వచ్చినప్పుడు కేవలం 4 లక్షల మంది వచ్చారు భక్తులు రొట్టెల పండుగకి. 2019 ఈ 5 సంవత్సరాలు 20 లక్షల మంది భక్తులు వచ్చారు. దానికి కారణం ఏంటంటే అక్కడ ఏర్పాటు స్వర్ణాల చెరువు దగ్గర ఏర్పాటు చేసిన వసతులు. నెక్లెస్ రోడ్, హైదరాబాద్ నగరానికి నెక్లెస్ రోడ్ ఉంది, మన నెల్లూరు కొండ ఎందుకు ఉండకూడదని 31 కోట్లతో దాన్ని బ్రహ్మాండంగా ఫేజ్ 1 చేశాం. నిన్న పోతే దానికి అధోగతి లేదు. ఆ రోజు చేసిన గ్రానైట్ స్టోను అలాగే ఉంది, విడివిడిగా ఉండేవి కూడా కింద పడి ఉండాయి, అసలు వాటిని ఫిక్స్ కూడా చేయలే. ఇలా అనేక పనులు. రంగనాయక స్వామి టెంపుల్ తిరిగిపోతే ఆ ఘాట్ అట్నే ఆగిపోయింది 90% పనులు. కాబట్టి ఈ ప్రభుత్వానికి ప్రజల యొక్క శ్రేయస్సు కాదు, ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరిని ఇబ్బందులు పెడతామనేది ప్రజలందరూ గమనిస్తున్నారు రాష్ట్రంలో. పోనీ ఇవన్నీ చేశారు, రేట్లు ఏమన్నా కంట్రోల్ చేశారా? అధిక ధరలు అన్నీ 2 రేట్లు 3 రేట్లు పెరిగిపోయినాయి. ట్యాక్సులు, నేను మున్సిపల్ శాఖ మంత్రిగా ఉంటే 5 సంవత్సరాల్లో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ట్యాక్స్ పెంచాలి, మున్సిపల్ ట్యాక్స్ ఒక్కసారి అంటే ఒక్కసారి. కానీ వీళ్ళు 5-6 సార్లు పెంచారు. ఎందుకు పెంచాలండి? పరిపాలన సరిగా లేక, అర్థం కాక నాయకుడికి చేయటం. ఎందుకంటే రాష్ట్రం డెవలప్ అవుతూ ఉంటే, ఆ సిటీస్ డెవలప్ అవుతాయి, ఎక్స్టెన్షన్ అవుతాయి, కొత్త కొత్తగా ఇళ్ళు వస్తాయి, కొత్త కొత్తగా లేఅవుట్స్ వస్తాయి, కొత్త కొత్తగా వచ్చే లేఅవుట్స్, కొత్త కొత్తగా వచ్చే ఇళ్ల నుంచి ట్యాక్సులు వస్తాయి. ఉన్న వాళ్ళ మీద భారం మోయబడలేదు. ఉన్న వాళ్ళ మీద ట్యాక్సులు అధికంగా వేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడంటే ఆ టౌన్ ఎక్స్టెన్షన్ అవుతూ కొత్త కొత్త లేఅవుట్లు వస్తూ కొత్త కొత్త ఇళ్ళు కడుతూ ఉంటే దాని మీద ట్యాక్స్ వస్తుంది. అసలు అందరూ భయపడిపోయి పరారైపోయారు. హైదరాబాదు, బెంగళూరు, చెన్నై పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. రియల్ ఎస్టేట్ అంతా ఆడికి వెళ్ళిపోయింది, కన్స్ట్రక్షన్ యాక్ట్ ఆడికి వెళ్ళిపోయింది. ఇంకా రాష్ట్రానికి ఇన్కమ్ లేదు, ఇన్కమ్ లేకపోయాక ట్యాక్సులు పెంచేశాడు. ఇది పరిపాలన కాదు. పరిపాలన అంటే స్వపరిపాలన ఉండాలి. అటు పేదలు సంక్షేమం, మరొక పక్క యువతను దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ చేయాలా. ఈ నాయకుడికి అది లేదు. రాష్ట్రంలో 175 కాన్స్టిట్యున్సీలో ప్రతి దగ్గర వ్యతిరేక పవనాలు వస్తున్నాయి. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం అత్యధిక మెజార్టీ సీట్లతో గెలుస్తుంది. ఖచ్చితంగా ప్రజలకి సుపరిపాలన ఇస్తామని నేను తెలియజేస్తూ ఈరోజు నెల్లూరు నుంచి నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ కంటెస్ట్ చేస్తున్నారు. ఒక రాష్ట్రమైనా, ఒక జిల్లా అయినా, ఒక నగరం అయినా డెవలప్ కావాలంటే రాష్ట్రం నుంచి బడ్జెట్ కొంత రావాలా, కేంద్రం నుంచి కొంత రావాలా. ఎమ్మెల్యే గెలిపిస్తే నేను రాష్ట్రం నుంచి తీసుకొస్తాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ని గెలిపిస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు. ఖచ్చితంగా నెల్లూరుని భారతదేశంలో నెంబర్ 1 సిటీగా డెవలప్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకేసి గెలిపించాల్సింది కోరుతున్నాను.